నమస్తే, నేను మీ సతీష్. ఒకవైపున జగన్మోహన్ రెడ్డి ఆయనకున్నటువంటి ఏదైతే గనక మీడియా బలం కావచ్చు, లేదంటే గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సోషల్ మీడియా వీటితోటి amaravati పైన విషం చిమ్ముతూ అసలు amaravati నే సమూలంగా నాశనం చేయాలి అని గడిచిన 5 ఏళ్ళు ఆయన చేయనటువంటి కుట్రలు లేవు. ఇక అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పటికీ అదే రకమైనటువంటి కుట్రలు చేస్తూ ఉంటే, ఇంకో వైపున మరి సీనియర్ నాయకులుగా మాజీ మంత్రులుగా చేసినటువంటి వ్యక్తులు వడ్డే శోభనాద్రీశ్వరరావు లాంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే సిపిఐ మధు కావచ్చు, ఇలాంటి వాళ్ళంతా కూడా ఈ రోజున amaravati రైతులకి ఏదైతే కనుక ఈ రోజున కూటమి ప్రభుత్వం ఒక రాజధానిని నిర్మించాలి, దానికోసం ఇంకా ఎక్స్పాన్షన్ కోసం అని చెప్పి భూములు సేకరిస్తూ ఉంటే వాటికి అడ్డంకులు సృష్టించేలాగా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రకటనలు కనిపిస్తూ ఉన్నాయన్నటువంటి విమర్శలు కూడా వెల్లువెత్తా ఉన్నాయి. మరి amaravati పైన ఈ ముప్పేట దాడి కావచ్చు, లేదా amaravati పైన విషం చిమ్మటం మరి ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఒకవైపున మనం చూస్తూ ఉన్నాం amaravati అనేటువంటిది గత కొద్ది రోజులుగా మరి పెద్ద ఎత్తున చర్చల్లోకి వస్తూ ఉంది. ఒకవైపున ప్రధాని మోడీ రెండోసారి వచ్చి అక్కడ పనులకు, పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసి వెళ్ళారు. మరి వేగంగా పరుగులు పెట్టించాలి అని కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు దాన్ని 3 ఏళ్లలో పూర్తి చేయాలి అని చెప్పేసి అని వాళ్ళు సంకల్పించుకుని వెళ్తూ ఉన్నారు. దాన్ని ఇంకా ఎక్స్పాండ్ చేయాలి అని చెప్పి భూముల సేకరణకు కూడా పిలుపునిచ్చినటువంటి పరిస్థితి. ఇంకోవైపున amaravati మీద జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఆయన చిమ్ముతున్నటువంటి విషం, వాళ్ళ సాక్షి మీడియాలో కూర్చోబెట్టి అది దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అని చెప్పి తెప్పించడం, లేదా amaravati కాదు కమరావతి భ్రమరావతి అన్న ప్రకటనలు మనం చూసాం. ఎడారి అన్నారు, శ్మశానం అన్నారు, ముంపు ప్రాంతం అన్నారు. ఇప్పుడు వీళ్ళందరిది ఒక ఎత్తు అయితే మరి మేధావులు ముసుగేసుకున్నటువంటి వడ్డే శోభనాద్రీశ్వరరావు లాంటి వ్యక్తులు కావచ్చు, లేదా సిపిఎం మధు కావచ్చు, ఇలాంటి వాళ్ళంతా మరి మొన్న సమావేశంలో వాళ్ళు పాల్గొని చంద్రబాబును నమ్మి మీరు భూములు ఇవ్వద్దు, గతంలో భూములు ఇచ్చిన వాళ్ళ పరిస్థితులు ఏమిటి అని చెప్పి భూములు ఇచ్చే రైతుల్ని కూడా అడ్డుకునేటువంటి ఈ ప్రయత్నాలు. మరి 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్కళ్ళు ఏ ఒక్క మాట మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు అంటే మాత్రం విమర్శించటం, ఆరోపణలు చేయటం, ఎలా చూడాలి ఈ పరిణామాన్ని?
అంటే ఈ పరిస్థితి దేశంలో ఏ రాష్ట్రంలో అన్న ఉందా? ప్రపంచంలో ఏ దేశంలో అయినా చూసావా? అంటే అభివృద్ధి జరుగుతుంటే అడ్డుకోవటానికి అక్కడ వ్యక్తులే, అక్కడ పార్టీలే మరి ఇలాంటి కుట్రలు చేయటం అసలు ఏ రాష్ట్రంలోనే ఉందా? మనం ఎన్ని రాష్ట్రాలు, కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, లేకపోతే తమిళనాడు, అక్కడ పార్టీలు లేవా? అంటే ఇలాంటి విషపూరితమైనటువంటి పార్టీలు, ఇట్లాంటి ఈ విష నాయకులంతా ఆంధ్రప్రదేశ్లోనేనా? ఇప్పుడు ఎందుకు ఇంత రగిలిపోతున్నారు, ఎందుకు ఇంత కడుపుబ్బరం పట్టలేకపోతున్నారు? అంటే ప్రధాని మోడీ ఇక్కడికి వచ్చి 2 సార్లు శంకుస్థాపనలు చేసినందుక ఒక సంవత్సరంలో, విశాఖపట్నంలోనేమో 2 లక్షల కోట్లతో అక్కడ ఏదో గ్రీన్ హైడ్రోజన్ హబ్ అన్నట్టున్నాడు, లేకపోతే అక్కడ ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ కంపెనీ అదొక 1,65,000 కోట్లు. అది జరగంగానే మీకు కన్నెర్ర. మొన్నొచ్చి amaravati లో మరి పుణ్యభూమి పై నిలబడి మాట్లాడుతున్నా ఇది దేవతల రాజధాని అంటూ 1,00,000 కోట్లకి శంకుస్థాపన చేసేసరికి ఇక అసలు మీకేంటి నసాలానికి ఎక్కుతుందా? జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, 500 ఎకరాలు చాలవా, నాగార్జున యూనివర్సిటీ దగ్గర పెట్టుకోవచ్చు కూడదా అని మొన్నే అంటాడు. లేకపోతే ఇప్పుడు మీరు అన్నారు వడ్డే శోభనాద్రీశ్వరరావు ఏంటి ఆయన, ఇప్పుడు రైతులు 33,000 ఎకరాలు ఇచ్చారు, ఇందుట్లో మీరు డెవలప్ చేయకుండా ఒక రోడ్డు వేయకుండా మీరు మరి ఇంకొక 40,000 ఎకరాలు మీరు మళ్ళా భూ సేకరణ సమీకరణ ఎందుకు, ఇంకొక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవసరమా, మెట్రో ప్రాజెక్టులు అవసరమా? ఇలా వడ్డే శోభనాద్రీశ్వరరావు. ఎంత ఆయన వయసు చూస్తే నిన్న మొన్న మాట్లాడుతుంటే చెయ్యి వణుకుతోంది, గొంతు తొణుకుతోంది, అసలు వణికి మామూలుగా అసలు చేతుల్లో ఆ గొట్టం నిలవట్ల. ఎందుకు ఇంత ఆరాటం అంటే ఏంటంటే రాష్ట్రం పట్ల మీ నిబద్ధత ఏమైపోయింది? జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ఎక్కడున్నాడు వడ్డే శోభనాద్రీశ్వరరావు? అరే amaravati లో పనులన్నీ ఆపేసి కట్టిన బిల్డింగులు పాడు పెడితే నోరు తెరిచాడా? ఈ మధు ఎక్కడున్నాడు? సిపిఎం మధు. అంటే ఇప్పుడు లేఖలు రాస్తున్నారు ఐఏఎస్ శర్మ గారు, లేకపోతే ఐవైఆర్ కృష్ణారావు. అంటే వీళ్ళందరూ కూడా జగన్ మాస్క్ల. అంటే తను చేసే తను చేస్తాడు, తను చేసే కుట్రలు తను పాల్పడతాడు, మళ్ళా వీళ్ళని వదులుతాడా? ఎన్ని రూపాల్లో ఇవాళ శత్రువులు ఆంధ్రప్రదేశ్ మీద ఇవాళ దాడి చేస్తున్నాయి. వీటన్నిటినీ తట్టుకుని చంద్రబాబు ప్రభుత్వం ఎంతమందిపై పోరాడుద్ది? రాజకీయ విమర్శలను అయితే తిప్పికొట్టుద్ది, రాజకీయ పార్టీల మీద అయితే పోరాటం చేస్తుంది. ఈ కుహనా మేధావులు, ఈ కుహనా విమర్శలు గతంలో కూడా మనం చూసాం. హూజ్ క్యాపిటల్ is amaravati అనో ఏదో రాశాడు ఎవరైనా, ఐవైఆర్ కృష్ణారావు గారు. ఎందుకు వీళ్ళు టార్గెట్ amaravati గా ఎందుకు సాగుతోంది? ఇప్పుడు ఇన్ని రాజధానులు, ఇప్పుడు హైదరాబాద్ ఉంది, హూజ్ క్యాపిటల్ is Hyderabad అనే పుస్తకం ఎందుకని రాయలే? అంటే పుస్తకాలు రాయటం, లేఖలు పంపటం, మెయిల్స్ పంపటం. వరల్డ్ బ్యాంక్కి నిధులు ఇవ్వద్దని వాళ్ళకి దొంగ మెయిల్స్ పంపుతారు. గతంలో అదే చేశారు, మళ్ళా ఇప్పుడు అవే కుట్రలు చేస్తున్నారు. ఇప్పుడు ఇవాళ శంషాబాద్ ఎయిర్పోర్ట్ 5,000 ఎకరాల్లో కట్టారు, ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవసరమా, గన్నవరం ఎయిర్పోర్ట్ ఉందంటాడు. అభివృద్ధి జరిగితే మోకాళ్ళడ్డే నాయకులను ఇక్కడ చూస్తున్నాం, హైదరాబాద్లో లేరు. అప్పుడు ఎవరు ఆయన నా మాట అనలేదు, అన్నా కూడా అక్కడ ప్రజలు ఎవరు వాళ్ళకి మద్దతు ఇవ్వలేదు. ఇప్పుడు కళ్ళ ముందు కనపడుతోంది మీకు హైదరాబాద్లో చంద్రబాబు చేసిన అభివృద్ధి. అందరూ అంటున్నారు. నిన్న దత్తాత్రేయ ఫంక్షను ఏదో పుస్తక ఆవిష్కరణ, ఆయన ఆత్మకథ ఏదో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమన్నాడు సతీష్? హైదరాబాద్ అంటే చంద్రబాబు, హైటెక్ సిటీ చూడగానే గుర్తొచ్చేది చంద్రబాబు, ఔటర్ రింగ్ రోడ్, ఇవాళ శంషాబాద్ ఎయిర్పోర్ట్. ఆయన మరి అప్పుడు వేసినటువంటి ఆయన బీజం ఇవాళ మహావృక్షాలై మీ కళ్ళ ముందు IT 9 లక్షల మందికి ఉపాధి కల్పిస్తోంది. అప్పుడు అన్నారు రోసయ్య, రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు కంప్యూటర్లు కూడు పెడతాయా అన్నారు. ఇవాళ ఏది పెడుతుంది కూడు? ఎంతమందికి, ఎన్ని లక్షల మందికి ఇవాళ కంప్యూటర్లు కూడు పెడుతున్నాయి. ఆ రోజు ఆయన ఎగతాళి చేశారు. ఇదెక్కడి రాహు కేతువులు అయితే నాకు అర్థం కావటం లేదు. అంటే మింగేయాలని చూస్తున్నారా? 63,000 కోట్లతో amaravati లో రోడ్లు మరి అన్ని నిర్మాణాలు జరగటం. అసలు నిన్న డిఎస్పీ పిలిపించే వచ్చినటువంటి కార్మికులు, వేలాది కార్మికులందరికీ ఐడి కార్డులు ఇచ్చి వాళ్ళ ఆనుపానులన్నీ తెలుసుకుంటున్నారు. గ్రావెల్ తవ్వేసి రోడ్లు ధ్వంసం చేసినప్పుడు ఎక్కడున్నాడు వడ్డే శోభనాద్రీశ్వరరావు? డ్రైనేజ్ పైపులు ఎత్తుకుపోయారే, ఒక్క రోడ్డు వేయలేదంట చంద్రబాబు. ఏది 2014-19 మధ్య ఆయన చెప్తాడు. సీడ్ యాక్సెస్ రోడ్డు ఆయన వేస్తే దానికి అడ్డుకుని దాన్ని ఎన్హెచ్ కలపకుండా జగన్మోహన్ రెడ్డి మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కట్టాలని చూశాడు. ఎక్కడున్నాడు అప్పుడు ఈయన? శోభనాద్రీశ్వరరావు నోరెందుకని పెగలలేదు అప్పుడు. అంటే వృద్ధ జంబూకాల వీళ్ళని ఎలా చూడాలి, ఏ విధంగా మనం ఆలోచించాలో నాకైతే అర్థం కావట్లేదు. మీరు డెవలప్మెంట్ని welcome చేయండి, అక్కడ తప్పు జరిగితే నిలదీయండి, అవినీతి జరిగితే ప్రశ్నించండి, ప్రభుత్వం పైన ఒత్తిడి తేండి. అంతేగాని జరిగే పనుల్ని అడ్డుకునే కుట్రలు, కొన్ని లక్షల మందికి అక్కడ పనులు, జగన్మోహన్ రెడ్డి హయాంలో పనులు లేవు. భవన నిర్మాణ కార్మికులు 200 మంది ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోయారు. ప్లంబర్లు, ఎలక్ట్రీషియన్లు, తాపీ వాళ్ళు సూసైడ్ వీడియోలు వదిలారు. సతీష్, నీ గుర్తులేదా? ఆత్మహత్య చేసుకుంటున్నామని సెల్ఫీ వీడియోలు వదిలిన కార్మికులు ఇప్పుడు ఉన్నాయా ఈ సంవత్సర కాలంలో? పోలవరం జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడు. 3% పనులు జరపలేదంట 5 ఏళ్లలో. అంటే ఇవాళ మెట్రో ఎందుకు అంటున్నాడు. వచ్చి హైదరాబాద్ మెట్రో చూడు, ఇవాళ హైదరాబాద్ మెట్రో ఏ విధంగా సాగుతోంది అంటే ఢిల్లీలో అన్నారా ఎవరన్నా మెట్రో ఎందుకని? బెంగళూరులో అన్నారా? అంటే అక్కడ ఢిల్లీలో వడ్డే శోభనాద్రీశ్వరరావు లేడు, బెంగళూరులో లేడు. ఇవాళ ఢిల్లీ, బెంగళూరు, ముంబై, హైదరాబాద్ అదృష్టవంతులు అన్నమాట.
అయితే ఇక్కడ ప్రధానంగా గడిచిన 5 ఏళ్ళు amaravati ని నాశనం చేసింది లేదా అసలు amaravati లో నిర్మాణాలు ముందుకు వెళ్లకుండా చేసింది జగన్మోహన్ రెడ్డి. ఆయన ఒక్క మాట ప్రశ్నించడు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ రైతులకు కౌలిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు సమావేశాలు పెట్టి ఆ సమావేశాల్లో పాల్గొని ఆ రోజునే ప్లాటింగ్ చేసి ఇచ్చుంటే వాళ్ళు వాళ్ళ పొలం వాళ్ళు దున్నుకునేవాళ్ళు కదా అని చెప్పేసి అని ఈ రకమైనటువంటి వాదన తేవటం, ఆ ఇవ్వకపోవడం వల్లే 5 ఏళ్ల పాటు రైతులు ఇబ్బందులు పడ్డారు అని చెప్పేసి అని చెప్తారు. ఆ ఇబ్బంది పెట్టిన వ్యక్తుల గురించి మాట్లాడు.
అంటే కౌలు ఎందుకు ఆపావు జగన్మోహన్ రెడ్డి అని ఆ రోజు నువ్వు నిలదీసావా? 1631 రోజులు మహిళలు, రైతులు, రైతు కూలీలు ఆందోళన చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఒక పోటీ ఉద్యమం నడిపాడు. ఆ పక్కనే టెంట్లేసి 3 రాజధానులు కావాలని చెప్పి నందిగం సురేష్ని జీతాలు ఇచ్చి అక్కడ రోజుకు 500 1000 రూపాయలు పెట్టి అక్కడ ఆ టెంట్లు రోజు ఒక 50 మందిని కూర్చోబెట్టేవాళ్ళు. ఒక్క రోజన్నా వడ్డే శోభనాద్రీశ్వరరావు దాని గురించి మాట్లాడా? ఆ ఉద్యమానికి చంద్రబాబు ఇవాళ అండగా నిలబడ్డాడు. ఆ బోనమ్మ వాళ్ళకి గాజులు ఇచ్చింది. మొత్తం నందమూరి కుటుంబ సభ్యులంతా ఇవాళ అక్కడ పండగలు చేసుకున్నారు. మరి నువ్వు అక్కడే ఉంటావు కదా వడ్డే శోభనాద్రీశ్వరరావు, జగన్మోహన్ రెడ్డి అక్కడే కదా. ఒక్క రోజన్నా వీళ్ళు ఆ శిబిరాన్ని సందర్శించారా జగన్మోహన్ రెడ్డి? అంటే ఎందుకు ఒక ప్రాంతం మీద పగబట్టారు, ఎందుకు ప్రజల మీద కక్ష కట్టారు? ఇట్లాంటి పార్టీలని, ఇలాంటి నాయకుల్ని, ఇటువంటి ఈ వృద్ధ జంబూకాలని మనం ఎక్కడ దేశంలో ఎక్కడ చూడలేదన్నమాట. అంటే ఎక్కడా లేనటువంటి ఈ శత్రువులన్నీ ఇక్కడే గుంపుకూడాయి. దురదృష్టం అన్నమాట. వీళ్ళ బారి నుంచి ఇవాళ రాష్ట్రం బయటపడాలి. ప్రజలు వీటన్నిటిని తిప్పికొట్టాలి. ఎక్కడ వీళ్ళు మీటింగులు పెట్టినా, ఎక్కడ వీళ్ళు ఈ విషం వెదజల్లినా ప్రజలు సంఘటితంగా ఇవాళ ఎదుర్కోవాలి. ఎందుకంటే జనశక్తికి మించింది లేదు. అడవుడో వేశ్యల రాజధానినో ఏదన్నాడు ఏదో ఛానల్ డిబేట్లో. అక్కడ ఉన్నటువంటి యాంకర్ దాన్ని ఇంకా అవును నిజమే, నేను కూడా చదివాను, ఇంకో పేపర్లో వచ్చింది అని అతను దాన్ని మద్దతు పలికాడు. ఇవాళ ఎక్కడున్నాడు? జనం తిరగబడ్డారు. జనశక్తి ఎలాంటిదంటే చెప్తున్నాను. ఇవాళ అసలు కొమ్మినేని శ్రీనివాసరావు రాత్రి పోలీస్ స్టేషన్లో మహిళలు ముట్టడిచ్చారట, మాకు అప్పచెప్పండి అంటున్నారట. పోలీసులు వాళ్ళని అసలు మరి బ్యాలెన్స్ చేయలేక చచ్చిపోయారు. వెళ్ళండమ్మా ఇళ్ళకి వెళ్ళండమ్మా వెళ్ళండమ్మా. ఆ పరిస్థితి వడ్డే శోభనాద్రీశ్వరరావు కూడా కావాలా? ఆయన చక్కగా ఎంపీగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు, మంత్రిగా చేశారు. సుదీర్ఘ రాజకీయ జీవితం, 50 ఏళ్ల రాజకీయ జీవితం అవసరమా ఇప్పుడు ఇవన్నీ మీకు? అంటే కక్ష, బాబుపై కక్ష, అమరావతిపై కక్ష, బాబుపై పగ, ఆంధ్రప్రదేశ్పై పగ, ప్రతీకారమా? ఏదన్నా ఉంటే చంద్రబాబుతో తెలుసుకోవాలి. కానీ పనుల్ని అడ్డుకోవటం, అడ్డంకులు సృష్టించటం, కుట్రలు చేయటం, తప్పుడు మెయిల్స్ పంపడం జాతి క్షమించదు.
Thank you.